అలాగే ఇవాళ జనసేన అభ్యర్థి, పోలవరం ఎన్డీఏ కూటమి అభ్యర్థి బాలరాజు గారికి, అలాగే మా అన్న ఆంజనేయులు గారికి, అలాగే వర్గం శ్రీనివాస్ గారికి, ఇవాళ మేమందరం కూడా కలిసి ఎన్డీఏ కూటమిని అధికారంలో తీసుకొని రావడం ఎంతైనా అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ ఉంది. పోలవరం ప్రాజెక్టు ప్రతి మీటింగ్లో మేము చెప్తున్నాం. మా పార్టీ స్టాండ్ కూడా ఏంటంటే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాం. అది ఎందుకు నేను అంత ఖచ్చితంగా చెప్తున్నా అంటే, నేను కూడా ఒక ఇన్ఫ్రా కంపెనీ నడుపుతున్నాను. నాకు ఈ ప్రాజెక్ట్ గురించి అంత ఐడియా ఉంది. మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ వచ్చే ఐదేళ్ళలో ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేస్తాం. అలాగే are and are package అయినా కానివ్వండి, అలాగే కాలనీలలో ఇల్లులు అయినా కానివ్వండి, మన పార్టీ ఉండే వరకు కాలనీలలో ఇల్లులు కట్టాం. అది అయిపోయినాక ఇప్పటి వరకు ఒక ఇల్లు కూడా కట్టలేదు. అది మేము వచ్చిన తక్షణమే అందరికీ కూడా ఇల్లులు కట్టించే కార్యక్రమం కూడా చేస్తాం. అలాగే ఇవాళ చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది, అది కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది కూడా కంప్లీట్ చేస్తాం ఈ వచ్చే ఐదేళ్ళలో. అలాగే ఇవాళ రైతులు ఉన్నారు, అక్వా రైతులైనా కానివ్వండి, అలాగే పామ్ ఆయిల్ రైతులైనా కానివ్వండి, వరి రైతులైనా కానివ్వండి, మొక్కజొన్న రైతులైనా కానివ్వండి, వీళ్ళందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ రైతుల్ని కూడా కాపాడుకో బాధ్యత మా మీద ఉంది కాబట్టి అది కూడా అందరినీ కూడా కలుస్తున్నాం. వాళ్ళందరి సమస్యలు కూడా సాల్వ్ చేస్తామని వాళ్ళందరికీ భరోసా చెప్తున్నాం. అలాగే ఇవాళ యువత ఉన్నారు, యువతకి ఎక్కడ కానీ ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ యువత పిల్లలైనా కానీ, లేకపోతే వాళ్ళ అమ్మా నాన్నలైనా కానీ, ఇవాళ వచ్చి వాళ్ళు అడిగేది ఏదైనా ఉందంటే మా పిల్లలకు ఉద్యోగాలు ఏమని అడిగేది. నేను అందరికీ కూడా మీకు చెప్తున్నా, నాకుండే పరిచయాలైనా కానివ్వండి, నాకుండే ఇండస్ట్రియల్స్ వాళ్ళతో పరిచయాలు ఉండే దాంతో ఏదైనా కానివ్వండి, మనం ఇక్కడ ఏలూరుకి కాన్స్టిట్యున్సీలో అన్ని ఏడు ఏడు కాన్స్టిట్యున్సీలో ఒక ఎనిమిది తొమ్మిది ఇండస్ట్రీలు తీసుకొని రావడానికి నేను కూడా కష్టపడుతున్నాను. తీసుకొని వచ్చి మా యువతకు అందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం నేనే చేస్తానని వాళ్ళందరికీ భరోసా చెప్తున్నాను. అలాగే ఇవాళ ఈ ఈ జ ఇవాళ మీరు చూస్తే ఈ జగన్ ఉన్నాడు. ఈ జగన్ కొత్త కొత్త నాటకం స్టార్ట్ చేశాడు. రెండు రోజుల నుంచి ఒక కొత్త నాటకం స్టార్ట్ చేశాడు. ఎప్పుడు కూడా నాటకాల్లో ఎవరన్నా ఫస్ట్ ఉన్నారంటే అది జగన్. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్లో ఒకటి కోడి కత్తి అని ఒక కొత్త డ్రామా స్టార్ట్ చేసిండు, సింపతి తెచ్చుకోవడానికని. కోడి కత్తి అతన్ని జైలుకి పోతే అతను ఎవరని అడిగితే వీళ్ళ మనిషే. అయిపోయినాక అట్లనే వాళ్ళ వాళ్ళ చిన్నాయనని చంపితే ఆ ఆ ఇష్యూ కూడా ఎవరు చేశారంటే వాళ్ళ మనిషియే. అది కూడా ఎవరు? అవినాష్ రెడ్డి.
అతనికి మళ్ళీ ఈసారి ఎంపీ టికెట్ ఇచ్చాడు. మళ్ళీ ఇప్పుడు కొత్త డ్రామా స్టార్ట్ చేశాడు. ఆ రాయి ఇసిరేసి ఒకటి కొత్త డ్రామా వేసి నన్ను ఇక్కడ కొట్టారు, ఇక్కడ తౌలేదు, ఇక్కడ తౌలింది, ఇక్కడ తౌలింటే ఏమైండేదో అని ఏదో కత్త కత్తలు చెప్తున్నాడు. అందరూ జనాలు మీరు ఆలోచించండి. ఇతని ఐదేళ్ళు మీరు చూశారు కదా, చూసినాక మీకు అర్థమైంది ఏంటంటే ఇతను ఒక క్రిమినల్ మైండెడ్ పర్సన్. ఇతనికి డిసార్డర్ ఉంది, ఏదో ఇబ్బంది ఉంది మైండ్లో. ఎప్పుడు కూడా హత్యలు చేపించడం, ఈయన మీద అటాక్ చేయించుకోవడం, ఈ రకంగా కార్యక్రమాలు చేస్తున్నాడు. మేము ఒకటి చెప్తున్నాం, అన్ని కార్యక్రమాలు ఎక్కడ కూడా ఆగకుండా మేము వచ్చిన తక్షణమే అన్ని కార్యక్రమాలను కంటిన్యూ చేసే కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయండి, పెన్షన్ల నుంచి ప్రతి ఒక్క కార్యక్రమాలు కంటిన్యూ చేస్తాం. ఇప్పుడు ప్రచారం ఏం చేస్తున్నారంటే ఈ మేము మా టీడీపీ గవర్నమెంట్ అని ఎన్డీఏ గవర్నమెంట్ అని వస్తే ఇవన్నీ ప్ర ఇవన్నీ కూడా మేము కంటిన్యూ చేయమనేది ఒక ప్రచారం చేస్తున్నారు ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అలాగే ఏం లేదు, ఒక క్లారిటీ ఇస్తున్నాం. మేము వచ్చిన తక్షణమే ప్రతి ఒక్క కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయో అట్లనే కంటిన్యూ అవుతాయి. అలాగే డెవలప్మెంట్ కూడా మా టీడీపీ పార్టీ వచ్చిన తక్షణమే ఈ రోడ్లైనా కానివ్వండి, పరిశ్రమలైనా కానివ్వండి, IT ఇండస్ట్రీలైనా కానివ్వండి, ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితులు ఈసారి టీడీపీ గవర్నమెంట్కి, ఎన్డీఏ గవర్నమెంట్కి గెలిపించుకోవడం ఎంతైనా అవసరం. ఎందుకంటే ఈ రాష్ట్రం ఇరవై ఏళ్ళు వెనకాలకి వెళ్ళిపోయింది. ఇవాళ భూముల రేట్లు చూస్తే వేరే రాష్ట్రాలతో మన భూముల రేట్లు చూస్తే ఎంతో తగ్గిపోయినాయి. ఇవాళ మన రాష్ట్రం బాగా అభివృద్ధి పాటలు నడవాలంటే సైకిల్ గుర్తుకి ఓటేసి, అదే ఎన్డీఏ కూటమికి ఓటేసి, సైకిల్ గు సైకిల్ గుర్తు మీద నాకు ఓటేసి, అలాగే గ్యాస్ గుర్తు మీద పోలవరం బాలరాజు గారికి ఓటేసి గెలిపేయాలని మీరు అందరినీ కోరుకుంటున్నాము. అలాగే అన్న శ్రీనివాస్ గారు ఉన్నారు, incharge Polavaram incharge, T D P incharge Srinivas గారు అన్న కూడా ఉన్నారు. అందరం కలిసి మేము ముందుకు పోతాం. అలాగే ఇవాళ ఏదైనా ప్రచారం జరుగుతున్నా, ఇవాళ నేను ఇక్కడ చూశాను, ఏదైనా ప్రచారం చేస్తున్నారంటే పోలవరం గురించి ఈ టీవీ నైన్ వాళ్ళు ఒక్కడే. ఇవాళ మేము కలిసి ఉన్నామంటే టీవీ నైన్ వాళ్ళు రాలేదు. అందుకని మీ అందరికి ఒకటి చెప్తున్నాం, అందరం కలిసి ఈ ఎన్డీఏ కూటమిని సక్సెస్ఫుల్గా చేసుకొని ముందుకు పోతాం. పోలవరం కూడా గెలిపించుకుంది. ఈ ఏడు ఏడు కాన్స్టిట్యున్సీలు మేము గెలవబోతున్నాం, హై మెజారిటీతో గెలవబోతున్నాం. ఏ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మా నాయకులందరినీ గెలిపించేదానికంటే జనాలు గెలవాలంటే, రాష్ట్రం గెలవాలంటే ఎన్డీఏ కూటమి ఎంతైనా కూడా చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీ అందరికీ కోరుకునేది ఏంటంటే ఈసారి ఎన్డీఏ కూటమికి గెలిపేలా నా అందరినీ కోరుకుంటూ నమస్కారాలు.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రెస్ మీట్కి చేసినటువంటి మీడియా మిత్రులకి, అలాగే జిల్లా ప్రెసిడెంట్ గండే వీరాంజనేయులు గారికి, అలాగే మహేష్ యాదవ్ గారికి, ఎంపీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి మహేష్ యాదవ్ గారికి, జిల్లా నాయకులకి, టీడీపీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, మన రాష్ట్రం బాగుపడాలి, అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్ని ఎంతో అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి రావాలని ఆ పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మూడు పార్టీలు కలిపి ముందుకెళ్లే విధంగా పవన్ కళ్యాణ్ గారు అడుగులు వేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు పోలవరం నియోజకవర్గంలో జనసేన పార్టీకి టికెట్ కేటాయించినందుకు ముగ్గురు నాయకులు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో Janasena party, T D P party, B J P party నాయకులతో కలిసి నియోజకవర్గాన్ని రేపు మహేష్ గారిని, అలాగే నన్ను నియోజకవర్గ ప్రజల ద్వారా, మా నాయకత్వం ద్వారా భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. అలాగే ఈరోజు ముఖ్యంగా పోలవరం నియోజకవర్గంలో ముఖ్యమైన సమస్య పోలవరం ప్రాజెక్టు సమస్య. గడిచిన ఐదేళ్ల నుంచి ఈ వైసీపీ ప్రభుత్వం ఇసుకను పోగు చేసుకోవడం తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి అనేది చూపించలేదు. ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎవరికి సరైన కాంపోజిషన్ నష్టపరిహారం రాలేదు. అలాగే వారికి నిర్మించినటువంటి ఇళ్లలో కూడా సరైన న్యాయ నాణ్యత లేదు. అలాగే వారు తాగడానికి కూడా సరైన మంచినీళ్ళు లేవు. అలాగే నడవడానికి కూడా సరైన రోడ్లు లేవు. ఇలాగా చెప్పుకుంటూ పోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు చీకటమయమైపోయిన పరిస్థితి ఏర్పడింది. మా నియోజకవర్గంలోనే గిరిజన ప్రాంతాలు ఎక్కువ, మాకు గిరిజన మండలాలు ఎక్కువ. అక్కడ ఈ రోజు వరకు కూడా అక్కడ ఉన్నటువంటి నాలుగు సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యే తెల్లం బాలరాజు కనీసం ఎటువంటి అభివృద్ధి చేయకోకుండా గిరిజనులు కూడా పక్కన పెట్టే పరిస్థితి ఏర్పడింది. కనుక మేము ఈరోజు ఒకటే తెలియజేస్తున్నాం, రానున్న రోజుల్లో మేము ఎన్డీఏ కూటమికి ఏర్పడి ఈరోజు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో రేపు పోలవరం ప్రాజెక్ట్ని త్వరితగతిన ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే నష్టపరిహారాలు ఉన్నాయో, ఏవైతే ఇంతకు ముందున్న ప్రభుత్వం చేసినటువంటి లోపాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా సరిదిద్ది ముఖ్యమంత్రి గారి హోదాలో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా తప్పకుండా పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయడానికి మా వంతుగా మేము సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే ప్రజానీకానికి, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా మేము నమస్కరించి తెలియజేయనిది ఏమనగా, మీరు ఈసారి వేసేటువంటి ఓటు చాలా విలువైనది. ఇది ఎవరు కూడా తప్పు చేయకోకుండా ఒకసారి ఆలోచించి కూటమి అభ్యర్థి అయినటువంటి నన్ను, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి పుట్ట మహేష్ యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించి మన రాష్ట్రాన్ని, మన రాష్ట్ర భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని కూడా మీరందరూ కాపాడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.